మరి ఈ గ్రామానికి ప్రచారంగా వచ్చిన సందర్భంలో మరి హర్నాథ్ బాబు గారు చక్కగా ఆయన చేసిన పాత విషయాలు కానీ కొత్త విషయాలు చేయబోయే విషయాలు కానీ చక్కగా మీ అందరికీ చెప్పారు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే నేను కొత్తగా ఈ పార్టీలోకి వచ్చాను, కొత్తగా చేశాను. వారు చేసిన పనులు కానీ వాళ్ళ బ్రదర్ చేసిన పనులు కానీ చాలా రకాలుగా మన నియోజకవర్గం డెవలప్ చేయడానికి చాలా సహాయ సహకారాలు అందించారు. ఎందుకంటే ఎంపీ ల్యాడ్స్ ఫండ్స్ ఉంటాయి వాళ్ళ బ్రదర్ మన మోపిదేవి గారికి, కాబట్టి వాటి ద్వారా కూడా చాలామంది రోడ్లు వేయటాలు కానీ, మంచినీటి సమస్య కానీ, రకరకాల సమస్యలు ఏదొచ్చినా కూడా చక్కగా బ్రదర్స్ మోపిదేవి బ్రదర్స్ చక్కగా సమస్యలు తీర్చడానికి అవకాశం ఉంది. మీరు కూడా ఒకటి ఆలోచించాలి. ఇవాళ వచ్చారు, ఓటు అడుగుతున్నారు, వెళ్తున్నారు అని కాదు. ఎవరు ఎన్ని పనులు ఎట్లా చేశారు అది గుర్తుపెట్టుకోండి. ఊరికే వచ్చి అప్పుడు పెళ్ళిళ్ళకని ఆటికని వీటికని నాకు డబ్బులు ఇచ్చి వెళ్ళిన కాదు. పర్మనెంట్గా టెంపరీగా వచ్చి పొలిటికల్ టూరిస్ట్ లాగా హైదరాబాద్ నుంచో ఢిల్లీ నుంచో వస్తారు, అప్పుడప్పుడు వచ్చి డబ్బులు ఇచ్చారు, ఇంకేముంది ఆయన గొప్పోడు అది అని అనుకుంటా. తప్పు లేదు, ఆయన పరిధిలో ఆయన చేసుకున్నారు. అసలు పనులు అవ్వాలిగా. పనులు అవ్వాలంటే ఇప్పుడు ఎట్లయితే Jagan గారు చెప్పిందే చేస్తాడనే మాట వచ్చిందో, తను కూడా మరి ఇక్కడికి వచ్చి మేమందరి ముందు ఒప్పుకుని పనులు చేస్తాను ఒప్పుకున్నారు. కాబట్టి ఆ మాటకు మీరు గౌరవించి తప్పకుండా ఓట్లన్నీ మన పార్టీకి వేసి గెలిపించాలి. ఎందుకంటే ఇంకోసారి ముఖ్యమంత్రి అవడానికి అవకాశం ఉంది. నేను కూడా ఇప్పుడు నా కోసం మరి ఇంతమంది ఎట్లా వచ్చారు వేరే రకరకాల, అంటే ఇప్పుడు ఒక్క క్యాస్ట్ వేస్తే గెలిచే పని లేదు ఇక్కడ. అర్థమైంది? 2,24,000 ఓట్లు ఉన్నాయి. మరి అందరూ కలిసిమెలిసి పనిచేసుకోవాలి. ఒక కులం లేదు, మతం లేదు, లేదంటే రాజకీయాలు అందరికీ మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎలా సహాయ సహకారాలు అందిస్తున్నారు. రేపు మీ అందరికీ పెన్షన్లు వచ్చినప్పుడు కానీ, అమ్మఒడి కానీ, ఇది ఏ పార్టీ టీడీపీ అని జనసేన ఏ పార్టీ అని లేదు, అందరికీ వేస్తున్నాడు. అట్లానే మనం కూడా అందరు కలిసి నా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈసారి గ్యారంటీగా మనం సీటు కొడతాం. ఎందుకంటే ఇంతమంది మంచి మనుషులు పనిచేస్తున్నారు. మీరు కూడా మరి డాక్టర్ గారికి Ganesh గారు సీట్ ఇచ్చారు. మొన్నటిదాకా మెడికల్గా అందరికీ చాలామందికి ఉచితంగా ఆపరేషన్ చేయటం కానీ, పురుగు మంది ఆయన కక్కియటం కానీ, మన హాస్పిటల్ ఫేమస్, మీకు తెలుసో తెలియదు చాలామంది, అది అట్లా చాలామందిని కాపాడారు. కాబట్టి నన్ను చూసి ఇవన్నీ చూసే మరి మోదీ గారు నన్ను తీసుకొచ్చి పిలిచి సీట్ ఇచ్చి ఆ అన్నను గెలిపించరమ్మని పంపించారు. కాబట్టి మీరు కూడా ఆలోచించి Ganesh గారికి ఒక అవకాశం ఇద్దాం, తప్పకుండా గెలిపించుకుందాం. ఇన్నిసార్లు మా అమ్మగారిని చేశారు, ఇంక టీడీపీ వాళ్ళని చేశారు, రకరకాల మళ్ళీ మోపిదేవి గారిని చేశారు. Ganesh గారిని ఒకసారి చేయాలని రీతిలో మీరంతా సహాయ సహకారాలు అందిస్తే నేను గెలిచి మీ అందరికీ ఏది కావాలన్నా మోపిదేవి గారి ఆధ్వర్యంలో చక్కగా అందరూ ఆయన అటు నేను ఇటు, ఆయన పెద్ద ఢిల్లీ, నేను వైజాగ్, అమరావతి, బ్రదర్ ఏమో ఇక్కడ, మీకు ఏది కావాలన్నా 24 అవర్స్ అవైలబిలిటీలో ఉంటాం.
On duty.
On duty
360 రోజులు సేవ చేసి పెడతారు.
కాబట్టి మీరు కూడా అవకాశం ఇవ్వండి.